ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. రామ లక్ష్మణులు సీతాతో సహా ప్రజలతో సహా ఆ తమసా నది తీరానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. తమసా నది తీరమున సుమంత్రుడు చెట్ల ఆకులతో ఏర్పరిచిన శయ్యను పరిశీలించి చూచి శ్రీరాముడు సీతతో లక్ష్మణునితో కూడి దానిపై కూర్చుండెను. వదినయగు సీతాదేవి అన్నయ్యైన శ్రీరామచంద్రుడు బడలియున్నందున గాఢ నిద్రలో మునిగియుండుటను గమనించిన లక్ష్మణుడు శ్రీరాముని గుణగణములను గూర్చి సుమంత్రునకు వివరింపసాగెను. సౌమిత్రి రథసారథియగు సుమంత్రుడు ఆ రాత్రి అంతయు మేల్కొని ఉండి శ్రీరాముని గుణ వైభవములను గురించి మాట్లాడుకొనుచుండురి. ఇంతలో సూర్యోదయము అయ్యెను. తమసా నది తీరమున నదికి చేరువగా ఆవుల మందలు నివసించుచుండెను. ఆ విధముగా పునీతమైన ఆ ప్రదేశమున శ్రీరాముడు తన పౌరులతో ఆ రాత్రి గడిపెను. మహాతేజస్వి అయిన శ్రీరామచంద్రుడు ఉషకాలముననే మేల్కొని ప్రయాణ శ్రమచే డస్సి మైమరచి నిద్రించుచున్న పౌరులను గమనించి శుభలక్షణ సంపన్నుడైన తమ్ముడగు లక్ష్మణుడితో ఇట్లు అనెను: సోదరా లక్ష్మణ, చెట్ల క్రిందబడి నిద్రించుచున్న ఈ ప్రజలను చూడుము. వీరందరూ మన ఎడలగల అపేక్షతో తమ భార్యా పుత్రులను సైతము ఉపేక్షించి మన వెంట ఇచ్చటికి వచ్చిరి. వీరు మనలను అయోధ్యకు మరలించుకొని పోవుటకే గట్టి పట్టుదలతో ఉన్నారు. అందులకై వీరు తమ ప్రాణములను విడుచుటకైనను సిద్ధముగా ఉన్నారు. కానీ తమ నిశ్చయమును మాత్రం వదిలిపెట్టునట్లు లేరు. వీరు నిద్ర నుండి మేల్కొనక ముందే మనము రథమునెక్కి ఎవ్వరునూ పసిగట్టలేని మార్గమున వేగముగా సాగిపోవుదము. అట్లు చేసినతో మనయందు అనురక్తులై ఉన్న ఈ అయోధ్య పురవాసులకు మన వెంట వచ్చేటి అవకాశము ఉండదు. వారికి చెట్లు శ్రేమలను ఆశ్రయించి నిద్రింపవలసిన ఈ అవస్థయు తప్పును. ప్రజల దుఃఖములను తొలగించుట రాజకుమారుల ధర్మము. అంతేకాదు, తమ కారణముగా ప్రజలు ఎట్టి దుఃఖముల పాలు కాకుండా చూచుటయు వారి కర్తవ్యము. అంతటా లక్ష్మణుడు సాక్షాత్తు ధర్మస్వరూపుడైన శ్రీరామునితో, అన్నా, నీవు అన్నియు తెలిసినవాడవు. నీవు చెప్పినది యుక్తముగా ఉన్నది. వెంటనే రథమును అధిరోహించి వెళ్ళుదుమని నుడివెను. అనంతరము ఉచితజ్ఞుడైన శ్రీరాముడు సుమంత్రునితో, ఆర్యా, వెంటనే వెళ్ళి రథమును సిద్ధమునర్పుము. మనము త్వరగా వనములకు పోవలెనని పలికెను. అంతటా సుమంత్రుడు ఒక్క క్షణములో రథమునకు గుర్రములను పూంచి శ్రీరామునకు నమస్కరించిట్లు విన్నవించెను.
బాహుబల సంపన్నుడవైన ఓ మహావీర, నీకు శుభం అవుగాక. రథము సిద్ధముగా నున్నది. సీతా లక్ష్మణులతో కూడి వెంటనే దీనిని అధిరోహింపుము. పిమ్మట శ్రీరాముడు ధను కవచాదులను దాల్చి సీతాలక్ష్మణులతో కూడి రథమునెక్కెను. సుడులు తిరుగుచు పరవళ్ళు ద్రొక్కుచు ప్రవహించుతున్న తమసా నది యొక్క ఆవలి తీరమునకు చేరెను. మహాబాహువు తేజశాలైన శ్రీరాముడు తన వారితో రథము నుండి దిగెను. పిమ్మట దుష్ట మృగాదుల భయము లేనిది, ముండ్లు ముక్కలు లేనిది, అనుకూలమైనది అగు మహా మార్గమును అనుసరించెను. అప్పుడు ప్రజలను మభ్యపెట్టుటకై, ప్రజలు గ్రహింపలేకుండుటకై శ్రీరాముడు సుమంత్రునితో, ఓ సారథి, నీవు త్వరగా రథమునెక్కి ఉత్తర దిశగా బయలుదేరుము. కొంత దూరం అటు వేగంగా పోనిచ్చి మరలా రథమునిటు త్రిప్పుము. ఇట్లు చేసినచో ప్రజలు నా జాడను తెలుసుకొనజాలరు. కావున జాగ్రత్తగా అట్లు చేయుము. శ్రీరాముని ఆదేశం అనుసరించి సుమంత్రుడు అట్లే గావించెను. మరల మరియొక మార్గమున ఆయనను చేరి శ్రీరాముని ప్రయాణమునకై అచట రథమును సిద్ధముగా ఉంచెను. రఘువంశ వర్ధనులైన ఆ రామలక్ష్మణులు సీతాదేవితో కూడి సిద్ధముగానున్న ఆ రథమునెక్కిరి. పిమ్మట ఆ సారథి తపోవన మార్గమున అశ్వములను నడిపించెను. అంతటా సారథి శుభ శకున సూచకముగా రథమును ఉత్తరాభిముఖముగా నిలబెట్టెను. పిమ్మట మహారథి అయిన శ్రీరాముడు తన వారితో కూడి రథముపై వనములకు బయలుదేరెను. రాత్రి గడిచినది, సూర్యోదయమైనది. అంతటా పౌరులు మేల్కొన్నారు. అచ్చట శ్రీరాముడు కనబడకుండుటచే వారు శోకముతో నిశ్చేష్టులై నీరుగారిపోయిరి. వారు దుఃఖభారముచే కన్నీరు గార్చుచు శ్రీరామునికై అటు ఇటు వెతికిరి. ఎంత గాలించి గాలించి చూచినను ఆ ప్రభువు యొక్క రథచక్రముల గుర్తులు సైతం కనబడకపోవుటచే వారు మిగులు ఖిన్నులైరి. ధీశాలి అయిన శ్రీరాముని యొక్క దర్శన భాగ్యమునకు దూరమగుటచే ఆ పౌరుల ముఖములు విషాదంతో వెలవెలబోయెను. సున్నితమైన మనస్సులు గల ఆ నగరవాసులు దీనులై దిగులు పడుచు ఒకరితోనొకరు ఇట్లు మాట్లాడుకొనసాగిరి. ఛీ, ఈ పాడు నిద్ర మత్తులో బడి మహాభుజ బలశాలి విశాల వక్షస్థలము గలవాడు అయిన శ్రీరాముణ్ణి నేడు దర్శింపలేకపోయితిమి. నిజముగా ఇది మన దురదృష్టము. అమోఘ కార్యశూరుడు ఆజానుబాహు అయిన రాఘవుడు భక్తులమైన మనను ఇట్లు పరిత్యజించి ఎట్లు వెడలెను? ఆ రఘువంశ శిరోమణి మనలను నిరంతరము కన్న బిడ్డను వలె కాపాడుచుండేటివాడు. అట్టి ఆ తండ్రి మనలను ఇట్లు దిక్కులేని వారినిగా చేసి అరణ్యములకు ఎట్లు పోగలిగెను? ఇక మనము ఇక్కడే ప్రాయోపవేశము చేసి అసువులను వీడేదము, లేదా మరణ దీక్షతో ఉత్తరాభిముఖులమై వెళ్ళెదము. రామునకు దూరమై మనము జీవించి ప్రయోజనమేమి? అట్లుగానిచో ఇదిగో ఇక్కడనే పెద్ద పెద్ద ఎండిన కట్టెలు బోలెడు పడియున్నవి. వాటికి నిప్పు అంటించి ఆ చితి మంటలలో మనము ప్రవేశింతుము. శ్రీరాముడెక్కడా అని అయోధ్యలోని వారు అడిగినచో వారికి మనము ఏమని చెప్పగలము? ఆజానుబాహు, అసూయను ఎరగనివాడు, ఎల్లప్పుడూ ప్రియమును మాట్లాడువాడు అయిన శ్రీరాముణ్ణి అడవులలో విడిచి వచ్చితిమి అని వారితో ఎట్లు చెప్పగలము? అయోధ్యలోని బాల బాలికలు, స్త్రీ పురుషులు, వృద్ధులు మున్నగు వారందరూ శ్రీరాముడు లేని మనలను చూచి ఎంతయు నిస్పృహ చెందుదురు. వారి ఆనందములు అదృశ్యములగును. ఇది తథ్యము. మనోనిగ్రహము గలవాడు మహావీరుడైన శ్రీరాముణ్ణి అనుసరించి మనము వనములకు చనుదెంచితిమి. ఇప్పుడు శ్రీరాముడు లేకుండా మనము మరల అయోధ్యకు వెళ్ళి అచటి వారికి మన ముఖములను ఎట్లు చూపగలము? ఇట్లు అయోధ్య ప్రజలు పలు రీతుల వాపోవుచు చేతులు చాచి లేగదూడలకు దూరమైన పాడి ఆవుల వలె దుఃఖార్తులై విలపించిరి. వారు ఎట్టకేలకు రథచక్రముల జాడను అనుసరించి ఒక క్షణ కాలము పాటు ముందుకు సాగిరి. కానీ కొంత దూరము పోయిన పిమ్మట ఆ రథ మార్గము గుర్తుపట్టలేని స్థితిలో ఉండుటచే వారు అంతులేని విషాదమును మునిగిపోయిరి. శ్రీరాముని రథము వెళ్ళిన దారిని సరిగా గుర్తింపలేకపోవుటచే దిక్కుతోచని ఆ ప్రజలు ఇది ఏమిటి, మనము విధి వంచితులమైతిమి, ఇప్పుడేమి చేయగలము అని అనుకొనుచు తిరుగుముఖము పట్టిరి. వారి చిత్తములు వికలములై ఉండెను. వనములకు వెళ్ళిన మార్గము అనుసరించి వారు తిరిగి అయోధ్యకు చేరిరి. అప్పుడు అయోధ్యలోని జనులెల్లరూ వ్యథిత హృదయులై ఉండిరి. అట్టి నగరమును చూచి వారు మనస్తాపమునకు లోనైరి. కన్నులు వాచిపోవునట్లుగా వారు కన్నీరు మున్నీరుగా విలపించిరి. మడుగులోని సర్పములు జంతువులు అన్నియు గరుత్మంతునికి ఆహుతైపోగా కలదప్పియున్న జలాశయము వలె శ్రీరాముడు లేని ఆ నగరము శోభా విహీనమై ఉన్నది అని వారు తలంచిరి. చంద్రుడు లేని ఆకాశము వలె, నీరు ఇంకిపోయిన సముద్రము వలె తేజోరహితమై ఉన్న నగరమును చూచి వారు నివ్వెరపోయిరి. తీవ్ర దుఃఖముతో దురపిల్లుచున్న ప్రజల దీనస్థితికి వారి ఆనందములు ఆవిరైపోయెను. ఇండ్లలో సంపదలు కొల్లలుగా ఉన్నను అవి వారి దుఃఖములను తొలగింపలేకుండెను. అట్టి శోకస్థితిలో వారు తమ తమ ఎదుటనున్న వ్యక్తులలో తమ వారెవరో ఇతరులెవరో గుర్తింపలేకుండిరి. శ్రీరాముని అనుసరించి వనములకు వెళ్ళి విధిలేక మరలి వచ్చిన అయోధ్యానగర వాసులు మిక్కిలి విషాదగ్రస్తులైయుండిరి. శోకపీడితులై కన్నీరు మున్నీరుగా పరితపించుచుండిరి. రామునకు దూరముగా బ్రతికియుండుట కంటే మరణించుటయే యుక్తమని తలపోయిచుండిరి. ధైర్యమును కోల్పోయి దిగాలు పడియుండుటచే వారు జీవచ్ఛవముగా ఉండిరి. వారందరూ తమ తమ ఇండ్లకు చేరి భార్యాపుత్రులతో కలుసుకున్నారు. అయినను వారు దుఃఖాతిరేక స్థితి నుండి బయటపడలేక జేవురించిన ముఖములతో కన్నీరు కార్చుతూనే ఉన్నారు. తరువాతి భాగంలో శ్రీరాముని వీడి అయోధ్యకు తిరిగి వచ్చిన పురుషులను వారి పత్నులు నిందించుట, ఆ నగర స్త్రీలు సీతారాములకు విలపించుట ఘట్టాన్ని చూస్తాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. చాలా చాలా దివ్యంగా అద్భుతంగా ఉంటుంది ఈ రామాయణము.